అప్పు తీసుకున్న వ్యక్తి సకాలంలో డబ్బులు చెల్లించకపోవడంతో డీసీసీఐ బ్యాంక్ సిబ్బంది గొర్రెలు తీసుకెళ్లారు. ఈ ఘటన ఖమ్మం జిల్లా కూసుమంచిలో జరిగింది. గొర్రెలపాడు తండాకు చెందిన బానోత్ లింగా అనే యువకుడు డీసీసీబీ బ్యాంకులో యాభై వేల రూపాయలు అప్పు తీసుకున్నాడు. ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగా లేకపోవడంతో డబ్బులు సకాలంలో చెల్లించలేకపోయాడు. దీంతో బ్యాంక్ సిబ్బంది అప్పు కింద అతని వద్ద ఉన్న గొర్రెలు తీసుకెళ్లారు. దీంతో బాధితుడు మరో చోట అప్పు చేసి డబ్బులు కట్టడంతో బ్యాంకు వారు గొర్రెలను బాధితుడి ఇంటికి తరలించారు.
అయితే నేను డీసీబీలో యాభై వేలు లోన్ తీసుకున్నాను. తీసుకుని నేను ఇరవై ఐదు వేలు చెల్లించాను. ఒక సిక్స్ మంత్ బ్యాక్ నుండి మా మదర్ కొంచెం పెరాలసిస్ రావడం వల్ల డబ్బులు వెనక ముందు అయిపోయాయి. దానివల్ల నాకు వాళ్ళు ఒకరోజు నోటీస్ ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత మా డాడీకి ఫోన్ చేసి చెప్పారు. చెప్పిన తర్వాత మా మా డాడీ అతను చదువు లేదు కాబట్టి అతనేం చెప్పిండు, సోమవారం నేను డబ్బులు కడతాను అన్నాడు. కానీ ఆ రోజు రంజాన్ సెలవు, మనకు ఏ రూపంలో కూడా డబ్బులు రావు ఆ రోజు. ఆ విషయం మా డాడీకి తెలియదు. వాళ్ళు అదే పూర్తిగా వాళ్ళు రంజాన్ రోజు సెలవు రోజు వచ్చారు. వచ్చి నువ్వు ఈరోజు డబ్బులు కట్టా కట్టవంటే, లేదండి ఈరోజు డబ్బులు లేవు, మా దగ్గర కట్టలేని పరిస్థితి బాగాలేదు, మేము కడతాం రెండు రోజులు టైం ఏంటంటే అట్లా కుదరదు, ఈరోజు మీకు కట్టకపోతే గొర్రెలు పట్టు గొర్రె పిల్లలు పట్టబోదామని అంటున్నారు. ఆల్రెడీ మూడు గొర్రె పదలు గుంజుకొని వాళ్ళు జీబు ఎక్కిస్తున్నారు. ఆ తరుణంలో మా ఒక ముగ్గురు బాబాయిలు వచ్చారు. వచ్చి ఆ పిల్లోడు ఈరోజు మందు దాగి సరైన పరిస్థితుల్లో ఉండు, ఏమైనా ఉంటే ఒక టూ డేస్ వాళ్ళకి టైం ఇవ్వండి, మేము కట్టిస్తామని వాళ్ళు చెప్పినా కూడా వాళ్ళ మాట ఏం లేదు. నేను కూడా నాకు స్నేహితులను కూడా వాళ్ళకి ఫోన్ చేశాను, ఎవరు నాకు ఆదుకోలేదు. వాళ్ళు వాళ్ళు రెండు గొర్రె పిల్లలు తీసుకొని బ్యాంకుకి తీసుకురావడం జరిగింది.